హలో అండి, ఇప్పుడైతే మేము vijayawada Kanakadurga అమ్మవారిని అయితే దర్శించుకొని అయితే తిరిగి అయితే బయలుదేరేస్తున్నామండి. ఆటో ఎక్కేసేసి రూమ్కి అయితే వెళ్ళిపోతున్నామండి. ఈరోజు గురువారం కదా, చాలా ఫ్రీగా ఉన్నిందండి అమ్మవారికి. నెక్స్ట్ డే ఫ్రైడే అయితే మేము లక్ష కుంకుమార్చనకి అయితే టికెట్ అయితే తీసుకున్నామండి. ఫ్రైడే మార్నింగ్ 7:30కి అండి. అయితే మేము ఎర్లీ మార్నింగ్ 4కే లేసి స్నానాలు చేసుకొని రెడీ అయిపోయి మళ్ళీ ఆటో ఎక్కేసి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి మేము. ఇప్పుడైతే మనకు 7:30కి అయితే రిపోర్ట్ టైం వచ్చి 7కి అండి. 7 కల్లా అయితే మనం కొండ మీద అయితే ఉండాలండి. ఇక్కడ నుంచి కొంచెం దూరం నడుచుకొని లోపలికి పోతే లిఫ్ట్ ఉంటుంది. లిఫ్ట్ ఎక్కేసేసి మనమైతే అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోదామేనండి. ఇక్కడైతే ఫ్రీ దర్శనం ఉంటుంది, 100 రూపీస్ దర్శనం ఉంటుంది, 300 రూపీస్ దర్శనం ఉంటుంది, 500 రూపీస్ దర్శనం అయితే ఉంటాయండి. మన ఇష్టం అండి, మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే అది వెళ్ళేసేసి అమ్మవారిని అయితే దర్శించుకొని రావచ్చండి. 500 రూపీస్ దర్శనం అయితే లోపల గర్భాలయంలోకి అయితే పంపిస్తారండి. లోపల నుంచి అయితే పోయి అమ్మవారిని దగ్గరగా చూసుకొని అయితే రావచ్చండి. ఏ దర్శనం చేసుకున్నా అమ్మవారైతే మనకు చక్కగా కనపడుతుందండి. ఈవెన్ ఫ్రీ దర్శనం కాడ నుంచి 500 రూపీస్ దర్శనం వరకు ఏ దర్శనం చేసుకున్నా సరేనండి, అమ్మవారు విగ్రహము మూర్తి అయితే మనకు చక్కగా కనపడుతుందండి. అమ్మవారు కూడా ఎంతో కలగా ఉంటుంది, చాలా బాగుంటుందండి అమ్మవారు. మేమైతే కుంకుమార్చన చేయించుకొని మళ్ళీ రిటర్న్ అయితే రూమ్కి అయితే వచ్చేసామండి. కుంకుమార్చనకైతే 1.5 అవర్ టైం అయితే పడుతుందండి. లలిత సహస్రనామాలు అయితే చదువుతారండి. నీకు కుంకుమార్చనలో నీకు ఒక బ్లౌజ్ పీస్ ఇస్తారు, కండువా ఇస్తారు మగవాళ్ళకి. చాలా బాగుంటుందండి. శుక్రవారం కావడం వల్ల మేమైతే కుంకుమార్చన అయితే చేసుకున్నామండి. అమ్మవారిని కుంకుమార్చన చేయించుకుంటే వాళ్ళు వెంటనే 300 రూపాయల దర్శనానికి అయితే పంపిస్తారండి. వెళ్ళి వెంటనే మన అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చండి. కుంకుమార్చన అయిపోయిన మరుక్షణమే వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అయితే మేము బయటకైతే వచ్చేసామండి. మేము టెంపుల్ నుంచి రూమ్కి వచ్చేసేసి కాసేపు రెస్ట్ తీసుకొని మాకు మళ్ళీ తిరిగి నెల్లూరుకి వెళ్ళడానికి 3:20కి అండి Vande Bharat train అండి. ఫస్ట్ టైం అండి మేము Vande Bharat train ఎక్కడము. ఇప్పుడైతే Vande Bharat train అయితే ఎక్కుతున్నామండి. మా పిల్లలు ఎంతో ఖుషి ఖుషిగా ఉన్నారండి. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి వచ్చిన ట్రైన్లు చాలా లేటుగా రావడము, ఏసీ లేకుండా ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు మేము రిటర్న్ నెల్లూరుకు వచ్చే ట్రైన్ అయితే Vande Bharat book చేసుకున్నాము. ఫుల్ ఏసీ కాబట్టి చాలా బాగా హాయిగా ఉండిందండి మాకు జర్నీ కూడాను. చాలా ఫాస్ట్గా అయితే వచ్చేసిందండి ట్రైన్ కూడాను. ఇప్పుడైతే ట్రైన్ ఎక్కేసేసి నెల్లూరుకి అయితే బయలుదేరుతున్నామండి. కాంప్లిమెంటరీగా వచ్చి మాకు ఒక వాటర్ బాటిల్ అయితే ఇచ్చారండి. మా 4 టికెట్లు కాబట్టి 4 వాటర్ బాటిల్స్ అయితే ఇచ్చారండి. మా పిల్లలు కూడా ఓపెన్ చేసి అయితే తాగేస్తున్నారు. చాలా బాగున్నాయండి సీట్లు కూడా, చాలా కంఫర్టబుల్గా అయితే ఉన్నాయండి. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోవటానికి, సెల్ ఫోన్స్ పెట్టుకోవటానికి అయితే ఇక్కడైతే ఉన్నాయండి.
కృష్ణమ్మ ఎంత బాగుందోనండి కృష్ణానది. ఇప్పుడు కృష్ణానదిని చూడండి. మేము అన్నవరం వెళ్ళేటప్పుడు గోదావరి నదిని చూశారు. ఇప్పుడైతే కృష్ణా నదిని అయితే చూడండి. చాలా బాగున్నాయండి ఇటు సైడ్ ఊర్లు అయితేను. నదులతో కలిసి ఉండడం వల్ల ఎంతో రమణీయంగా సూపర్గా అయితే ఉన్నాయండి. మాకైతే బాగా నచ్చాయండి. ఫస్ట్ టైం అండి మేము ఇటు సైడు జర్నీ చేయడము. అన్నవరము మాకు బాగా నచ్చింది. ఇక్కడ vijayawada side Kanakadurgamma గుడి కానీ, ఇక్కడ కృష్ణానది కానీ అన్నీ చాలా బాగున్నాయండి. ఊర్లు కూడా చాలా బాగున్నాయండి. ఈవినింగ్ స్నాక్గా అయితే ట్రైన్లో ఇవైతే అమ్ముతున్నారండి. 70 రూపీస్ అండి. ఇంకా మా పిల్లలు అయితే గోల్ చేశారు తీసుకోవాలి అని చెప్పి. సరే అయితే పిల్లల కోసం అయితే తీసుకున్నామండి. చూడండి దీని లోపల ఏమేమి ఉన్నాయో. ఒక సమోసా ఉందండి, ఒక క్రీమీ బ్రెడ్ అండి, కెచప్, ఇదైతే టీ పౌడర్ అండి, టీ కలుపుకోవడానికి. వేడి నీళ్ళు ఇస్తారండి ఒక కప్పులో. మనం ఆ పౌడర్ వేసుకొని కలుపుకొని తాగడమేనండి. చూడండి, జస్ట్ ఇన్స్టెంట్ అండి. ఇన్స్టెంట్గా పౌడర్ కలిపేసుకొని హాట్ వాటర్లో మనం మిక్స్ చేసుకొని తాగేసేయడమేనండి. అంత సూపర్ అని నేను చెప్పను కానీ ఓకే లైట్. అంటే ఈవినింగ్ టైంలో టీ తాగడానికి అలవాటు పడి ఇంకా టీ తాగకపోతే ఉండలేము అంట అనుకున్న టైంలో అయితే ఇవి ప్రిఫర్ చేయొచ్చండి. ఎందుకంటే ఇంక మనకి ఈవినింగ్ టైంలో డైలీ టీ తాగడం అలవాటు పడిపోయి ఉంటాం కాబట్టి. సో ఇదంటే ఓకే పర్వాలే తాగొచ్చండి. ఇప్పుడైతే మేము కలుపుకొని టీ అయితే తాగేసామండి. తాగేసేసి ట్రైన్ అయితే వచ్చేసింది. నెల్లూరులో దిగేసాము. దిగేసుకొని ఇప్పుడు ఆటో పట్టుకొని మా ఇంటికైతే వెళ్తూ ఉన్నామండి. రైట్ టైంకే వచ్చేసిందండి. ఒక 10 మినిట్స్ లేటుగా ట్రైన్ అయితే మాకైతే vijayawada నుంచి నెల్లూరుకి అయితే 3 అవర్స్ అయితే పట్టిందండి. మా ఇంటికి ఎంట్రన్స్లో అయితే విఘ్నేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. ఇప్పుడైతే మేము మా ఇంటికైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే దిగేసామండి, ఇంటికైతే వచ్చేసామండి. జర్నీ అయితే చాలా బాగా జరిగిందండి. అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనము, అమ్మవారి దర్శనము చాలా బాగా జరిగిందండి. అన్ని పూజలు చేయించుకొని క్షేమంగా అయితే ఇంటికైతే చేరుకున్నామండి. నేను యాక్చువల్గా లేటుగా పెడుతున్నానండి ఈ వీడియోను, ఎందుకంటే ఇంటి పనుల్లో కొంచెం బిజీ బిజీగా ఉన్నాము. అందుకనే కొంచెం వీడియోని లేటుగా మీకు పోస్ట్ చేస్తున్నాను. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం అండి మేము ఈ జర్నీలు చేయడము. ఇటు అన్నవరం సైడు, vijayawada side చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసేసి ఇంకా లోపల చీపరగడ తీసుకొని ఇంకా హౌస్ అయితే క్లీన్ చేసుకోవాలండి. ఫ్రైడే కదా, ఫ్రైడే ఈవినింగ్ కల్లా అయితే ఇంటికి వచ్చేసాము 6:30 కల్లా. ఇంకా చిమ్ముకొని తుడుచుకొని అమ్మవారికి అయితే పూజ చేసుకోవాలి. Thanks for watching.